Hi hello friends, welcome to my channel Supriya home vlogs. ఇవాల్టి వీడియోలో one of my favourite snack రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. క్లైమేట్ చాలా చల్లగా ఉంది కాబట్టి ఏదో ఒకటి వేడివేడిగా తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి. సో నేను మీతో షేర్ చేసుకోబోయే స్నాక్ రెసిపీ వచ్చేసి makkagarelu. makkagarelu విత్ నాటుకోడి కర్రీ, makkagarelu విత్ మటన్ కర్రీతో తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. నార్మల్గా ఏం లేకుండా తింటే కూడా చాలా బాగుంటాయి. సో ఇంకా ఇప్పుడైతే ఎలా చేయాలో చూసేయండి. Let's get started. So ముందుగా వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూపిస్తాను చూడండి. సో మక్కలని ఫస్ట్ ఇలా ఒలుచుకోవాలి.
సో మనం మక్కలనేవి కొంచెం ముదురుగా ఉన్నవి తీసుకోవాలి. మరీ లేతగా ఉన్న వాటిలో వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది అండ్ మనకి ఒలవడానికి కూడా రావు. అందుకని ఇలా మీడియంగా ఉన్నవి తీసుకోండి. అండ్ మనం ఇందులోకి యూస్ చేసే ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, కొత్తిమీర. పచ్చిమిర్చి ఒక 15 to 20 తీసుకున్నాము. అవి మీడియం స్పైసీగా ఉన్నవి. మీరు ఒకవేళ స్పైసీ లవర్స్ అయితే కొంచెం మిర్చి ఎక్కువగానే యాడ్ చేసుకోండి. అండ్ ఒక 3 రెమ్మలు కరివేపాకు, అలాగే ఒక 10 to 12 వెల్లుల్లిపాయలు. అండ్ ఇప్పుడు ఇందులో ఒక ఆనియన్ని గ్రైండ్ చేయడానికి యూస్ చేస్తున్నాము. ఇంకొక ఆనియన్ వచ్చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. ఎలాగో మనం వీటిని గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి కొంచెం లావుగానే కట్ చేస్తున్నాను. ఆనియన్ని కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని మిక్స్ చేసుకొని కొద్ది కొద్దిగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకే 1 టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. మనకి జీలకర్రతోనే మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. సాల్ట్ అనేది మనం తర్వాత టేస్ట్ చూసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం తక్కువగానే యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని మిక్స్ చేసుకొని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అండ్ మనం వీటిని గ్రైండ్ చేసుకోవడానికి వాటర్ అనేవి అసలు యూస్ చేయకూడదు. మనకి ఆనియన్లో వాటర్ క్వాంటిటీ ఉంటుంది, అలాగే మక్కలలో కూడా వాటర్ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి వాటర్ అనేది అవసరం ఉండదు. అండ్ మనం వీటిని గ్రైండ్ చేసుకునేటప్పుడు కూడా పిండి అనేది మరీ పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా చూసుకోవాలి. సో చూడండి, పిండి అనేది స్మూత్గా ఈ టెక్స్చర్లో ఉండేలాగా చూసుకోండి. ఇలాగే కొన్ని కొన్ని తీసుకుంటూ మిగతావన్నీ కూడా గ్రైండ్ చేసుకోండి. సో ఫైనల్గా బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. అలాగే ఆనియన్ని ఇంకా కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుంటే మనం తింటూ ఉంటే మన పంటికి తగిలినప్పుడు చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత బ్యాటర్ని ఒకసారి మంచిగా హ్యాండ్తో మిక్స్ చేసుకోండి.
బ్యాటర్ చాలా పల్చగా ఉంటే ఇందులోకి కొంచెం కార్న్ ఫ్లోర్‌నైనా సరే లేదా కొద్దిగా ఉప్మా రవ్వనైనా సరే యాడ్ చేసుకోండి. మేమైతే ఏం యాడ్ చేయలేదు. మీరు ఒకవేళ అవసరమైతే యాడ్ చేసుకోండి. రవ్వ యాడ్ చేస్తే క్రిస్పీగా ఉంటాయి అండ్ ఆయిల్ కూడా కొంచెం తక్కువగా పడుతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ని తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక కవర్ని తీసుకొని కవర్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ రౌండ్గా బాల్ లాగా చేసుకొని మధ్యలో ఒక హోల్ పెట్టుకోవాలి. సన్నగా కావాలంటే సన్నగా, కొంచెం లావుగా కావాలంటే లావుగా, మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. ఒకసారి ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మెల్లిగా గారెల్ని ఆయిల్లోకి డ్రాప్ చేయండి. ఇప్పుడు దీన్ని ఒక 1 మినిట్ వరకు అలాగే వదిలేసేయండి. అండ్ మళ్ళీ కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ మిగతావన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసి క్రిస్పీ సౌండ్ వస్తుంది అని అంటే పర్ఫెక్ట్గా ఇవి ఫ్రై అయ్యాయి అని అర్థం. ఇవి ఫ్రై అవుతూ ఉంటేనే చాలా మంచి స్మెల్ వస్తుంది. నాకైతే makkagarelu అంటే చిన్నప్పటి నుండి చాలా చాలా ఇష్టం. యాక్చువల్గా మనకివి ఈ సీజన్లోనే ఎక్కువగా వస్తాయి. విలేజ్లో ఉండే వాళ్ళకైతే వీటి గురించి చాలా బాగా తెలిసుంటుంది. నా చిన్నప్పుడైతే ఈ సీజన్ రాగానే మా మమ్మీ ఒక 5 to 6 times అయితే ఈజీగా ప్రిపేర్ చేస్తుండే. మా సైడ్ అయితే వీటిని ఎక్కువగా పండిస్తారు. నా చిన్నప్పుడు మా తాత వాళ్ళు కూడా పండించేవాళ్ళు. ఒకవేళ మేము పండించకపోయినా కూడా తెలిసిన వాళ్ళు లేదా ఇంటి ముందు వాళ్ళు, పక్కింటి వాళ్ళు అలా ఎవరో ఒకరు కూడా ఫ్రీగా ఇస్తుండే. అసలు అప్పుడు ఆ రోజుల్లో ఉన్న ప్రేమలు, ఆ ఇచ్చిపుచ్చుకోవడాలు, ఆ రోజుల్లో అవన్నీ వేరే లెవెల్ ఉంటుండే అసలు. ఇంకా ఇప్పుడైతే అన్నీ మార్కెట్‌కెళ్ళి కొనుక్కొచ్చుకోవడమే అలా అయిపోయింది. అండ్ మేము వీటిని బతుకమ్మ దగ్గరికి కూడా snacks లాగా తీసుకెళ్తుండే. చాలా ఇయర్స్ అయింది వీటిని తినక. ఇవి ప్రిపేర్ చేస్తూ ఉంటే నాకు నా చిన్నప్పటి మెమోరీస్ అన్నీ గుర్తొచ్చాయి. మా అత్తమ్మ వాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికెళ్లారు. సో, అక్కడ పొలం దగ్గర నుండి వీటిని తీసుకొచ్చారు. చాలా ఎక్కువే తెచ్చారు. వీటిని కొన్ని బాయిల్ చేసుకొని తిన్నాము. ఇంకా కూడా ఉంటే నేను ఇంకా వీటిని ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశాను. సో, ఇంకా మీతో కూడా షేర్ చేసుకున్నట్టు ఉంటుంది ఈ రెసిపీ అని చెప్పేసి ఇదంతా కూడా నేను షేర్ చేసుకున్నాను. అండ్ ఇవి ప్రిపేర్ చేసేటప్పుడైతే అలా ప్రిపేర్ చేస్తూ ఉంటే ఇలా అయిపోతూనే ఉంటుండే. మెయిన్‌గా ఇవైతే నాకు ప్రిపేర్ చేసేటప్పుడే తినడం చాలా అలవాటు. మీలో ఎంతమందికి makkagarelu తెలుసో కింద కామెంట్ చేయండి నాకు.
సో యా, ఫైనల్గా వేడి వేడి Garelu అయితే రెడీ అయ్యాయి. ఇవి వేడిగా తింటేనే చాలా టేస్టీగా ఉంటాయి. అందుకని చేయడం అయితే ఆపేసాను. ఇంకా కొంచెం బ్యాటర్ ఉంది, అది రేపటికి వస్తుంది అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఎప్పటికప్పుడు వేడి వేడిగా చేసుకొని తింటే టేస్టీగా ఉంటాయి. సో ఇదన్నమాట ఇవాళ వీడియో. ఇప్పుడు ఇవి ఎలా ఉన్నాయో టేస్ట్ చేసి చెప్తాను.
ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సెట్ అయినాయి. ఇప్పుడు నాది నేనే టేస్ట్ చేసి చెప్తే బాగుండదు కదా, మా శ్రేయాన్స్ పిలిచి ఎలా ఉన్నాయో టేస్ట్ చెప్పేసా. శ్రేయాన్ కదా చూడు బాగుందా? చెప్పెట్లున్నాయో? సూపర్ ఉన్నాయా? నీకు నచ్చినాయా? మళ్ళీ చేయాలా నెక్స్ట్? శ్రేయాన్స్ తినడం ఇదే ఫస్ట్ టైం.
అండ్ నేను ప్రిపేర్ చేయడం కూడా ఇదే ఫస్ట్ టైం. మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర మమ్మీయో మా సిస్టరో ఎవరో ఒకరు చేసి పెడితే మంచిగా తినిపెడుతుండే. ఇక్కడ మా అత్తగారి సైడ్ అయితే ఎవరు ప్రిపేర్ చేసుకోరు. అండ్ ఇవంటే కూడా తెలుసో తెలీదో నాకు డౌట్. అందుకని నేనే ప్రిపేర్ చేశాను. చాలా టేస్టీగా వచ్చాయి.
తింటే గారెలే తినాలి, వింటే భారతం వినాలి అని చెప్పేసి ఊరికే అనలేరు పెద్దలు. నిజంగా చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. సో మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు వెంటనే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కింద నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. If you like the video, please don't forget to like, share, comment and don't forget to subscribe my channel. See you all in another video. Bye bye.